Hi, welcome to Chetana Media. Kodali Nani ఏ నిర్ణయం తీసుకున్నా సంచలనమే. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రతిరోజు వార్తల్లో ఉండే నాని ప్రస్తుతం సైలెంట్ అయ్యారు. ఆయన మౌనానికి కారణమేంటి అనే చర్చ సర్వత్రా జరుగుతోంది. తన ప్రెస్ మీట్లతో, ప్రసంగాలతో ప్రత్యర్థి తెలుగుదేశం పార్టీపైన, ఆ పార్టీ నాయకులపైన బూతుల దాడితో రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనం సృష్టిస్తున్న మంత్రి కొడాలి నాని ప్రధాని నరేంద్ర మోడీపై తన వ్యాఖ్యలతో ఒక్కసారి జాతీయ మీడియా దృష్టిని కూడా ఆకర్షించారు. బ్రహ్మోత్సవాల సమయంలో ముఖ్యమంత్రి హోదాలో తిరుమల వెళ్లిన జగన్ అక్కడ అన్యమతస్థుల డిక్లరేషన్ ఫారంలో సంతకం చెయ్యకపోవడం వివాదాస్పదమైంది. అయితే జగన్ తిరుమల డిక్లరేషన్పై సంతకం చెయ్యరని ముందే వైకాపా వర్గాలు ప్రచారం చేయడంతో ఆయన పర్యటనకు వారం పది రోజుల ముందు నుంచే ఈ అంశంపై రాష్ట్రంలో విమర్శల యుద్ధం మొదలైంది. బ్రహ్మోత్సవాలకు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి సతీ సమేతంగా వెళ్లడం ఆనవాయితీ. అయితే కారణాలు ఏమైనా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సతీమణి వైఎస్ భారతి ఈ బ్రహ్మోత్సవాలకు హాజరు కాలేదు. దీనిపై కూడా ప్రతిపక్షాలు, హిందూ సంఘాలు తీవ్రంగా తమ నిరసనను తెలిపాయి. ముఖ్యమంత్రి తీసుకుంటున్న ఈ నిర్ణయాలతో వందల సంవత్సరాలుగా పాటిస్తున్న సంప్రదాయాల ప్రాశస్త్యం దెబ్బతింటుందని విమర్శించాయి. ఈ విమర్శల పర్వంలో పాలు పంచుకున్న మంత్రి కొడాలి నాని జగన్ నిర్ణయాన్ని వెనకేసుకొస్తూ ఈ వివాదంలోకి ప్రధాని నరేంద్ర మోదీని, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ను లాగారు. తిరుమల డిక్లరేషన్ విషయంలో కొడాలి నాని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏ మతంలో లేని డిక్లరేషన్ ప్రక్రియ హిందూ మతంలో ఎందుకు, తొక్కలో డిక్లరేషన్ ఎత్తేయాలి అంటూ తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో జరుగుతున్న దేవాలయాలపై దాడులను పట్టించుకోవాల్సిన అవసరం లేదని, అంతర్వేది రథం దగ్ధమైనా, దుర్గా ఆలయంలో సింహాలు మాయమైనా వచ్చే నష్టమేమీ లేదంటూ హిందూ మతాన్ని, భక్తుల మనోభావాలను దెబ్బతీస్తూ మాట్లాడారు. దేవుడి విగ్రహం ధ్వంసమైతే కొత్తది పెట్టుకుంటామంటూ కొడాలి చేసిన కామెంట్స్ దేశవ్యాప్తంగా ఆందోళనలకు కారణమైంది. హిందూ మతంపై దాడితో నానిపై బీజేపీ, హిందూ సంఘాలు దేశవ్యాప్త నిరసనలు తెలిపాయి. హిందూ సంఘ నేతల రాష్ట్రవ్యాప్త ఆందోళనతో కొడాలిని బర్తరఫ్ చేయాలంటూ నినాదాలు, దిష్టిబొమ్మల దగ్ధం లాంటి కార్యక్రమాలతో రాష్ట్రం దద్దరిల్లింది. ఈ ఆందోళనలు ఇతర రాష్ట్రాలకు కూడా విస్తరించాయి. ఇతర రాష్ట్రాలలో కొడాలి నానిపై కేసులు పెట్టారు. అక్కడితో ఆగకుండా కొడాలి నాని ఫోన్ నెంబర్ హిందూ గ్రూపుల్లో పెట్టడం, ఆయన వ్యాఖ్యలను హిందీ, ఇంగ్లీష్, ఇతర భాషల్లో అనువాదం చేయడం ద్వారా దేశవ్యాప్తంగా ప్రచారం చేశారు. దీంతో నాని ఫోన్ బిజీ అయింది. ఆయన భాషను మించిన భాషలో తెలుగు, హిందీ, ఇంగ్లీష్, ఇతర భాషల వారు ఫోన్లు చేసి బండబూతులు తిట్టడంతో నాని జీవితంలో ఎప్పుడూ లేని విధంగా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఒక దశలో వైకాపా కీలక నేత సజ్జల రామకృష్ణారెడ్డి కొడాలి నాని చేస్తున్న వ్యాఖ్యలు ఆయన వ్యక్తిగతమని, వాటితో పార్టీకి సంబంధం లేదని చెప్పారంటే ఆ పరిస్థితులు నానినే కాక వైకాపాను ఎంత ఇబ్బంది పెట్టాయో అర్థం చేసుకోవచ్చు.
తనని ఇంతగా ఇబ్బంది పెట్టిన బీజేపీకి భారీ షాక్ ఇవ్వాలని నాని డిసైడ్ అయ్యారని వార్తలు వస్తున్నాయి. ప్రస్తుత మౌనం తర్వాత పెను ప్రళయం రానుందని ఆయన సన్నిహితులు అంటున్నారట. మతతత్వ పార్టీగా ముద్రపడ్డ బీజేపీకి వారి భాషలోనే సమాధానం చెప్పాలని కొడాలి డిసైడ్ అయ్యారు. ఒక వ్యక్తిని మతం పేరుతో వేధిస్తే ఏం జరుగుతుందో చూపిస్తానని ఆంతరంగికులతో అంటున్నారట. తనను దేశవ్యాప్తంగా విలన్ని చేసిన బీజేపీకి, ఇతర హిందూ సంఘాలకు బుద్ధి చెబుతానని నాని అంటుండడంతో ఆయనేమి చేయబోతున్నారా అనే ఆసక్తి సర్వత్రా నెలకొంది. బీజేపీకి ఇవ్వబోయే కౌంటర్ ఏంటో తెలియాలంటే డిసెంబర్ వరకు ఆగాల్సిందే అంటున్నారు నాని అభిమానులు.